Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ బీరకాయ సెనగపప్పు కూర. అందరికీ దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను అరకిలో బీరకాయలు అలాగే ఒక హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది ఈ కర్రీకి. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక 4-5 ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు పోపు అది బాగా వేగిపోయింది కదా, ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. తగినంత పసుపు, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో ఉల్లిపాయని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. నేను ఒక కప్పు మెంతాకు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతాకును కూడా నూనెలో మగ్గనివ్వాలి. నేను శనగపప్పు నానబెట్టుకొని ఉంచుకున్నాను, అంతే. నేనేం కుక్ చేసుకోలేదు. ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఉల్లిపాయ మెంతాకు రెండు మగ్గిపోయినాయి కదా, ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. నేను పెద్ద సైజు టమాటాని ఒక టమాటా వేసుకున్నాను. వేసుకొని టమాటాని కూడా బాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని శనగపప్పు అది బాగా నానింది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఈలోగా నేను బీరకాయలు కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దీంట్లో వాటర్ అది ఏమి పోసుకోం, బీరకాయ అది వేసుకున్నాము కాబట్టి బీరకాయ నుంచి వాటర్ అది వస్తుంది కదా, ఈ వాటర్తో శనగపప్పు కూడా కుక్ అయిపోతుంది. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, బాగా మగ్గిపోయింది బీరకాయ కూడా. ఇప్పుడు కూరకు సరిపడా కారం, నేను 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే సాల్ట్ అది కరెక్ట్గా సరిపోయింది. చివరిగా కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి పొడి అది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మెంతాకు వేసుకొని చాలా బాగుంటుంది ఈ కర్రీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.